ఈరోజు అయితే ఇంకొక మంచి రెసిపీ చేసి చూపించబోతుంది మా సిస్టరు.
పల్లి పొడి అండి. ఇది రైస్లోకి వేడి వేడి రైస్ అండ్ నెయ్యి పల్లి పొడి తింటే చాలా బాగుంటుంది. అండ్ దాల్లోకి కూడా బాగుంటుంది.
సో ఇంగ్రీడియంట్స్ చూపిస్తావా?
అండ్ చూపిస్తాను రండి. పల్లీలు, నువ్వులు, రెడ్ చిల్లీ, కరివేపాకు, జీలకర్ర అండ్ ఎల్లుల్లిపాయలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పల్లీలను నువ్వులను వేయించి పెట్టేశానండి నేనైతే. వీటిని కూడా వేయించేసుకోవాలి. రెడ్ మిర్చి, కరివేపాకుని ఇలా దూరగా వేయించి పెట్టుకున్నానండి. ఆల్రెడీ ఇవి వేయించి పెట్టి చల్లార్చి పెట్టేశాను. వేడిగా ఉంటే కనుక ముద్దలాగా వచ్చేస్తుంది, పొడి పొడిగా రాదు. సో కొంతసేపు అట్లా లీవ్ చేసి పెట్టండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి. ఇందులోనే 5-6 వెల్లుల్లి లవర్ని వేసుకోండి. కొంచెం జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్.
మిక్స్ పట్టేసుకోవాలి.
వీటన్నిటి మిక్స్ పట్టేసేయండి. కొంచెం సాల్ట్ కూడా వేసి టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి. చూసారు కదండి ఫ్రెండ్స్, మిక్స్ పట్టిన తర్వాత టెక్స్చర్ అయితే ఇలా వచ్చింది. దీనికి పోపు ఏం అవసరం లేదు. డైరెక్ట్ ఇలాగే వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని ఇలాగే కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఇడ్లీలో కూడా మనం హోటల్స్లోకి వెళ్తే దాని మీద చల్లే పౌడర్ కూడా ఇదేనండి. ఒకసారి మీరు కన్ఫామ్గా ట్రై చేయండి. పప్పు చేసుకున్నప్పుడు పప్పులోకి సైడ్ డిష్గా కూడా ఇది చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని పప్పు రైస్లోకి చాలా బాగుంటుంది ఇది కలుపుకోండి.